హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. Varalaxmi vratham వచ్చేస్తుంది కదండి. ప్రతి శ్రావణ మాసంలో రెండో శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం కదా. పండగ అంటేనే మన ఆడవాళ్ళందరం హడావుడిగా ఉంటాం. అందులోనూ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ప్రసాదాలంటే ఇంకా ఎక్కువ హడావుడి పడుతూ ఉంటాం. ఈరోజు వీడియోలో ఎలాంటి హడావుడి లేకుండా 9 రకాల ప్రసాదాలను టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. 9 రకాల ప్రసాదాలను అన్నీ ఒకే వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది టైంని ఎలా మేనేజ్ చేసుకుంటే ఇన్ టైంలో అన్ని ప్రసాదాలు చేసుకోవచ్చు అనేది. వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండ్ వరలక్ష్మి వ్రతం రోజు అంటే గురువారం శుక్రవారం మనం 2 రోజులు టైంని కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటేనే టైంకి ప్రసాదాలు రెడీ అవుతాయి, టైంకి పూజ అవుతుంది, మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. లేదంటే మొత్తం హడావుడి గందరగోళం, అంత మనశ్శాంతిగా అనిపించదు మనకి కూడా. సో ఇంకా లేట్ చేయకుండా ఆ 9 రకాల ప్రసాదాలు ఏంటో ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. పులిహోర, శనగలు, పూర్ణాలు, రవ్వ కేసరి అండ్ వడలు, వడపప్పు, బెల్లం అండ్ దద్దోజనం, ఇంకా సేమియా పాయసం, ఇంకా లాస్ట్ ఫైనల్ చలిమిడి అండి. ఇంకా ప్రసాదాల ప్రాసెస్ చూసేయండి. ఈ ప్రసాదాల కోసం మనం ముందు రోజు నైట్ అంటే గురువారం నైటే కొన్ని రకాల పప్పులను నానబెట్టుకుంటే మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసేటప్పుడు కంగారు పడే పని ఉండదు. నేను ప్రిపేర్ చేసే ఈ కప్పు కొలతలు ఫ్యామిలీలో ఒక 4 మెంబర్స్ తినొచ్చండి. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. శనగలు, పచ్చి శనగపప్పు, బియ్యం, మినప్పప్పు అండ్ ఇంకా కొంతమంది గారెలు చేస్తారు, కొంతమంది వడలు చేస్తారు. గారెల కోసం అయితే గారెల పప్పు, వడల కోసం అయితే మినపప్పు, ఇలా అన్నిటిని సెపరేట్ సెపరేట్ క్లీన్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి నైట్ అంతా. సెకండ్ స్టెప్ మార్నింగ్ పులిహోర దద్దోజనం కోసం రైస్ ఇంకా వడపప్పు రెండింటిని నానబెట్టుకోవాలండి. థర్డ్ స్టెప్ మనం ఇంకా ప్రసాదాలని ప్రిపేర్ చేసేయాలి. ఫస్ట్ కుక్కర్లో నానబెట్టుకున్న శనగల్ని వేసి కొన్ని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అవి విజిల్స్ వచ్చి కుక్కర్ ప్రెజర్ అంతా పోయేలోపు వడల పిండి అండ్ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ పూర్ణాల కోసం, చలిమిడి కోసం బియ్యాన్ని వడగట్టుకోవాలండి. వడగట్టుకొని ఆరబెట్టుకుంటే పిండి మనం మిక్సీ పట్టేటప్పుడు తడి తడిగా లేకుండా ముద్ద అవ్వకుండా ఉంటుంది.
నెక్స్ట్ మిక్సీ జార్లో వడల కోసం మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. మినపప్పు కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే జోరైపోతుంది, వడలు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం గట్టిగా పట్టుకోవాలి. ఇలా మినపప్పుని మిక్సీ పట్టుకొని ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే జార్లో దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి పూర్ణాల కోసం. ఇది మిక్సీ పట్టుకొని దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసేలోపు శనగలు కుక్కర్ ప్రెషర్ అంతా పోతుంది. వాటిని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అదే కుక్కర్లో పూర్ణాల కోసం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇది కూడా 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ పప్పు కూడా విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయేలోపు మనం ఇందాక వడగట్టుకున్న బియ్యంని చలివిడి కోసం వడగట్టుకున్నాం కదా, ఆ బియ్యంని ఆరబెట్టుకోవాలి. ఒక 5 minutes, 5 to 10 minutes ఆరితే సరిపోతుంది. వాటికి ఆ బియ్యానికి ఏమైనా తడి ఉంటే ఆ కాటన్ క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ బియ్యం ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద మనం రైస్ పెట్టుకోవచ్చు. రైస్ ప్రిపేర్ అయ్యేలోపు పచ్చిశనగపప్పు ఉడికిపోయింది కదా, దాన్ని వడగట్టుకోవాలి. ఒకవైపు రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ పప్పుని మిక్సీ జార్లో వేసి మనం ఎంతైతే పప్పు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పులిహోర కోసం రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. పల్లీల్ని ఫస్టే కొన్ని వేయించుకోవాలండి, ఎందుకంటే పులిహోర, దద్దోజనం, శనగలకి మూడింటికి ఒకేసారి పోపు పెట్టేసుకోవచ్చు. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకుంటే. పల్లీలు వేయించుకున్నాక అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు అనేది మూడింటికి యూజ్ అవుతుందండి, పులిహోరకి, దద్దోజనం అండ్ శనగలు. ఆ పోపు కొంచెం వేగాక కరివేపాకు వేసుకొని అది కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని అన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి పోపు అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పులిహోర కోసం తీసుకున్న రైస్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నేను పులిహోరని లెమన్ యూజ్ చేసి చేస్తున్నానండి. మీ దగ్గర పులిహోర పులుసు ఉంటే పులిహోర పులుసుతో కూడా చేసుకోవచ్చు. లెమన్ యూజ్ చేస్తే టైం సేవ్ అవుతుంది, తొందరగా అవుతుందని చేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పల్లీలు అండ్ పోప్ని 3 పార్ట్స్ లాగా చేసి 1 పార్ట్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇలా పోపు అనేది ఒకేసారి వేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుందండి. ఇలా సపరేట్ సపరేట్గా 3 సార్లు వేసుకునే కంటే ఒకేసారి వేసుకొని మూడిట్లో మిక్స్ చేస్తే మనకి టైం సేవ్ అవుతుంది, ప్రసాదాలు కూడా టైంకి త్వరగా అవుతాయని మూడింటికి కలిపి ఒకేసారి వేశాను. పులిహోర రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవడమే. నెక్స్ట్ శనగల్లో ఒక కొబ్బరి తురుము కొంచెం వేసుకొని పోపు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రెండో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవడమే. నెక్స్ట్ దద్దోజనం. దద్దోజనం కోసం రైస్ని ఒక బౌల్లో తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. దద్దోజనం కొంచెం మెత్తగానే ఉండాలి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకుంటే బాగుంటుంది దద్దోజనంలో. 2 to 3 table spoon milk వేసుకొని కలుపుకోవాలి. మొత్తం మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు కర్డ్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రిమైనింగ్ పోపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అంతే, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. థర్డ్ ప్రసాదం. నెక్స్ట్ ఫోర్త్ ప్రసాదం కోసం మనం వడలకి ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు వడల్లోకి మనం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ వేసుకోవట్లేదండి, ప్రసాదాల్లో ఆనియన్ వేయరు కదా. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంతమంది బొబ్బరి పప్పుతో గారెలు చేస్తారు. ఈ వడల ప్లేస్లో గారెలైనా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత వడల్లాగా చేసుకొని వేసుకోవడమే. వడల కోసం నేను ఈజీ ప్రాసెస్ చెప్తాను. ఇలా టీ స్ట్రైనర్ తీసుకొని కొంచెం వాటర్తో తడి తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా టీ స్ట్రైనర్ మీద పెట్టి వడల షేప్లో చేసుకొని ఆయిల్లో వేయడమే. ఇలా వేస్తే మన చెయ్యి అనేది కాలదండి. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. నేను డైరెక్ట్గా ఆయిల్లో వేయలేను, అందుకే ఈ టిప్ యూజ్ చేసి వేస్తాను ఎప్పుడు వడలు వేసినా. ఇలా 2 సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవడమే. పిండి అనేది మనం గట్టిగా పట్టుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోవు. చూసారు కదా వడలు ఎంత పర్ఫెక్ట్గా కుదిరాయో. తీసేసుకొని పక్కన పెట్టుకోవడమేనండి. ఫోర్త్ ప్రసాదం కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పాయసం. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో 1 కప్ సేమియా వేసి ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈలోపు ఇంకో స్టవ్ మీద పాలు వేడి చేసుకోవాలి. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని 2 పొంగులు వచ్చే వరకు వేడి చేసుకోవాలండి. సేమియాని ఇలా వేయించుకొని మరుగుతున్న పాలల్లో యాడ్ చేసుకోవాలి. సేమియా పాయసం అనేది చాలా త్వరగా అయిపోతుందండి. 5 to 10 మినిట్స్లోనే కంప్లీట్ అవుతుంది. అందుకే నేను సేమియా పాయసం చేస్తున్నాను. ఇలా పాలల్లో 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత 1 కప్ సేమియాకి 3/4 కప్ షుగర్ అయితే సరిపోతుంది. షుగర్ వేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని సేమియా కొంచెం మెత్తపడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫిఫ్త్ ప్రసాదం సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ పూర్ణాల కోసం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అది కొంచెం జోరుగా ఉంది. అది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఇది కూల్ అయ్యేలోపు చలివిడి కోసం ఆరబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకొని జల్లెడ పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. దాన్ని కూడా ఈ చిన్న చిన్న ఉండల్ని మనం ప్రిపేర్ చేసిన దోశ బ్యాటర్లో ముంచి వేసుకోవాలి. వడలు చేసిన ఆయిల్లోనే వేసుకొని 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవడమే. వరలక్ష్మి వ్రతంకి పూర్ణాలు కంపల్సరీ చేస్తారండి. అమ్మవారికి పూర్ణాలు అంటే చాలా ఇష్టం. ఈ పూర్ణాల ప్రసాదం కంపల్సరీ ఉండాల్సిందే. 6th ప్రసాదం పూర్ణాలు కూడా రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ రవ్వ కేసరి కోసం ప్యాన్లో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకోవాలండి. టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వ అనేది మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే రవ్వ కేసరి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత 1 కప్ బొంబాయి రవ్వకి 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. 3 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, లేదంటే ఎక్కువ అవుతే రవ్వ అనేది జారు జారుగా అయిపోతుంది. ఇలా కలుపుతూ వేసుకోవాలి, లేదంటే రవ్వ అనేది ఊకినే ఉండలు కడుతుంది. ఇలా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. వెంటనే 5 మినిట్స్లో అయిపోతుంది. ఇలా దగ్గర పడ్డాక 1 కప్ రవ్వకి 1 కప్ షుగర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక మళ్ళీ రవ్వ అనేది జారుగా అయిపోతుంది. అదంతా మళ్ళీ దగ్గర పడే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కలర్ కోసం కొంచెం రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది కేసర్లో మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని అది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. రవ్వ కేసరి కూడా చాలా త్వరగానే అయిపోతుందండి. ఈ ప్రసాదాల టైంలో త్వరగా అయిపోయే ప్రసాదంలో ఇది కూడా ఒకటి. ఫైనల్గా మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేశాక కూల్ అయ్యాక ఇంకా గట్టిపడుతుంది. 8th ప్రసాదం కూడా అయిపోయింది. లాస్ట్ వడపప్పు, 9th ప్రసాదం వడపప్పు. అంతేనండి, 9 రకాల ప్రసాదాలు కంప్లీట్ అయ్యాయి కదా. చూసారు కదా, విత్ ఇన్ 1 అవర్లో అన్ని ప్రసాదాలు కంప్లీట్ చేసుకోవచ్చు. మనం ముందు టైం మేనేజ్మెంట్ అనేది సెట్ చేసుకుంటే అన్ని ప్రసాదాలు ఇన్ టైంలో అయిపోతాయండి. వరలక్ష్మి వ్రతాన్ని హ్యాపీగా హడావుడి లేకుండా టెన్షన్ పడకుండా 9 రకాల ప్రసాదాలు చేసుకొని కూడా పూజని ప్రశాంతంగా జరుపుకోవచ్చు.
వీడియో మీకు నచ్చింది కదా, అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.